గుంటూరు GGHలో మాతా శిశు సంరక్షణ కేంద్రం అత్యాధునిక హంగులతో వినియోగంలోకి రానుంది. జింకాన సభ్యుల సహకారంతో 100 కోట్లకు పైగా వ్యయంతో నిర్మితమైన ఈ భవనాన్ని ఈ నెల 30న సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. G+5 బహుళ అంతస్తుల భవనంలో ప్రసూతి, స్త్రీ వ్యాధులు, చిన్నపిల్లల చికిత్స విభాగంలో మొత్తం 600 పడకలు అందుబాటులోకి రానున్నాయి.
ఉమ్మడి గుంటూరు జిల్లాతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల నుంచి దాదాపు 3 నుంచి 4 వేల మంది నిత్యం గుంటూరు GGHకి వైద్యం కోసం వస్తుంటారు. రోగుల రద్దీని దృష్టిలో పెట్టుకొని పసిపిల్లలకు అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు అత్యుత్తమ వైద్యం అందించేందుకు GGHలో మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని అతి త్వరలో అందుబాటులో తీసుకురానున్నారు. జింకానా 100 కోట్ల రూపాయలతో నిర్మించిన ఈ యొక్క నూతన భవనంలో ప్రభుత్వం కూడా దాదాపు 30 కోట్లు వెచ్చించి అధునాతన వైద్య పరికరాలు అందుబాటులో తీసుకొచ్చింది. ఈ దాదాపు 600 పడకలు ఈ యొక్క భవనంలో అందుబాటులో రానున్నాయి. ఈ భవనం యొక్క ప్రత్యేకతలు ఏంటి, ఈ భవనం రావడం ద్వారా ఇక్కడ మాతా శిశు సంరక్షణ సంబంధించి ఎలాంటి వైద్య సేవలు అందుబాటులో రానున్నాయో చూద్దాం రండి.
ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్లి లక్షలు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకోలేని నిరుపేదలు, సామాన్యులు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తూ ఉంటారు. అలాంటి వారికి అత్యుత్తమ వైద్యం అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం కార్పొరేట్ ఆసుపత్రులకు దీటుగా జీజీహెచ్లో మాతా శిశు సంరక్షణ నూతన భవనాన్ని నిర్మించింది. గుంటూరు వైద్య కళాశాలలో చదువుకొని ఉత్తర అమెరికాలో స్థిరపడిన వైద్యుల బృందం జింకానా 100 కోట్ల రూపాయలతో నూతన భవన నిర్మాణానికి ముందుకు రాగా కూటమి ప్రభుత్వం వైద్య సామాగ్రి, మౌలిక వసతుల కోసం 28 కోట్ల రూపాయలతో ఆర్థిక సహకారం అందించింది. దీంతో జీజీహెచ్లో 2,69,245 చదరపు అడుగుల విస్తీర్ణంలో సెల్లార్తో పాటు G+5 బహుళ అంతస్తుల భవన నిర్మాణం పూర్తయింది. ఇందులో ప్రసూతి, స్త్రీ వ్యాధుల చికిత్సా విభాగానికి 300 పడకలు, చిన్నపిల్లల విభాగానికి 200, PICUకి 30, SICUకు 30, NICUకు 40 పడకలు అందుబాటులోకి రానున్నాయి. బోధనా నిపుణులకు 30 గదులు, 300 మంది వైద్య విద్యార్థులకు తరగతులు నిర్వహించేందుకు వీలుగా సమావేశ మందిరం సిద్ధం చేశారు.
Gynaecology, obstetrics, paediatrics, paediatric surgery ఈ 4 విభాగాలు కూడా ఇక్కడ మూవ్ అవుతాయి. 600 బెడ్స్ తోటి దాదాపు 300 మల్టీ ఛానల్ మానిటర్స్ అవి, అలాగే డీఫిబ్రిలేటర్స్ 15 వచ్చున్నాయి. 5 ఫ్లోర్లో కింద ఫ్లోరు గైనకాలజీ, ఆబ్స్ట్రిక్స్ కి సంబంధించినది. ఒక్కొక్క ఫ్లోర్కి 35,000 అడుగులు స్క్వేర్ ఫీట్ కన్స్ట్రక్షన్ ఏరియా ఉంది. టోటల్గా ఒక పెద్ద స్టెయిర్ కేసు, 9 లిఫ్ట్లు, ర్యాంప్ కూడా రన్ అవుతూ ఉంటుంది అన్ని ఫ్లోర్లకి. ఈ 4 డిపార్ట్మెంట్లకి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా చేసి పెట్టారు. వాళ్ళకి మా కృతజ్ఞతలు. ఈ 5 ఫ్లోర్లో ఆడిటోరియం ఉంది. 350 మంది స్టూడెంట్స్ కూర్చొని చక్కగా కాన్ఫరెన్స్లు కానీ సిఎంఈలు కానీ కండక్ట్ చేసుకోవచ్చు. అట్లాగే ప్రతి డిపార్ట్మెంట్కి కూడా డెమాన్స్ట్రేషన్ రూమ్స్, HOD rooms అన్ని కూడా ఉన్నాయి. అలాగే సెకండ్ ఫ్లోర్ మొత్తం కూడా మళ్ళీ పీడియాట్రిక్ సర్జరీ, పీడియాట్రిక్స్ ఇలాగ మొత్తం 9 ఆపరేషన్ థియేటర్లు స్టేట్ ఆఫ్ Heart operation theatre, laminar airflow theatres ఉన్నాయి. అన్ని చాలా కాస్ట్లీ ఎక్విప్మెంట్ కొని ఉన్నారు. ఏ గవర్నమెంట్ సెక్టర్లో కూడా ఇంత అద్భుతమైన maternity and child health centre లేదు. ఇక్కడున్న పేద తల్లి పిల్లల కలలు నిజంగా నెరవేర్చినట్లే నేను అనుకుంటున్నాను.
మాతా శిశు మరణాలు తగ్గింపే లక్ష్యంగా గుంటూరు GGHలో మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 600 పడకలతో నిర్మించారు. అప్పుడే పుట్టిన పసికందులకు, గర్భిణీలు, బాలింతలకు కార్పొరేట్ వైద్య సేవలు ఉచితంగా అందించనున్నారు. అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో నిర్మించిన ఈ భవనంలో 9 అత్యాధునిక మాడ్యులర్ ఆపరేషన్ థియేటర్లు, 9 లిఫ్టులు ఏర్పాటు చేశారు. భవన నిర్మాణంలో జింకానా సభ్యులు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. వైద్యానికి అవసరమైన అన్ని సదుపాయాలు ఒకే భవనంలో ఉండేలా దేశ విదేశాల్లో పేరొందిన ఆసుపత్రిలోని మౌలిక వసతులన్నీ పరిశీలించి నిర్మాణానికి తుది రూపం ఇచ్చారు. భవనం ఆకృతుల నుంచి ప్రతి వార్డులోనూ మౌలిక వసతులు అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. గతంలో GGH super speciality millennium block నిర్మాణం కోసం 5 కోట్లు విరాళం ఇచ్చిన డాక్టర్ పాదిల ప్రసాద్ MCH ward నిర్మాణం కోసం మరో 5 కోట్లు విరాళం ఇచ్చారు. జింకానా సభ్యుల్లో 200 మంది ఈ భవనం కోసం విరాళాలు అందజేశారు. వీరిలో అత్యధికంగా డాక్టర్ ఉమా గవిని 22 కోట్లు అందజేయడంతో ఆమె భర్త డాక్టర్ కానూరి రామచంద్రరావు పేరును ఈ మాతా శిశు సంరక్షణ భవనానికి పెట్టారు.
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గుంటూరులో ప్రతిరోజు 20 డెలివరీలు జరుగుతాయి. ఇక్కడ హై డెన్సిటీ డెలివరీస్ మాకు చాలా ఎక్కువ జరుగుతాయి. అంటే కాంప్లికేటెడ్ డెలివరీస్, ఎవరు చేయలేని డెలివరీస్ ఈ దాదాపు చుట్టుపక్కల 5 జిల్లాల నుంచి ఇక్కడికి వస్తాయి. కడుపులో బిడ్డ అడ్డం తిరిగినా, ఎక్లాంసియా, ప్రీ ఎక్లాంసియా అంటే గుర్రపువాతం అంటారు, పిల్లల లోపల పెరగకపోయినా, లేకపోతే కాంప్లికేటెడ్ అబార్షన్స్ కానీ, కాంప్లికేటెడ్ ప్రెగ్నెన్సీస్ కానీ, షుగర్ బీపీ ఉన్న ప్రెగ్నెన్సీస్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న ప్రెగ్నెన్సీస్ కానీ. ఎందుకంటే ఇక్కడ రేడియాలజీ డిపార్ట్మెంట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు రేడియాలజీ డిపార్ట్మెంట్ సర్వీస్ కూడా ఎంసీహెచ్ బ్లాక్లో ఉంటాయి. యాన్సిలరీ వాళ్ళకి కావాలి కాబట్టి. అట్లాగే అనస్థీషియా డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. గైనకాలజీ అక్కడ 9 థియేటర్స్ వస్తాయి కాబట్టి పీడియాట్రిక్ సర్జరీ కూడా చాలా అద్భుతమైన థియేటర్ వచ్చింది ఇక్కడ. సో ఇంత గొప్ప తల్లి పిల్లల సెంటరు మనకి GGHలో రావటము మన అదృష్టంగా నేను భావిస్తున్నాను.
ప్రాణాలను పణంగా పెట్టి అంతులేని ప్రసవ వేదన పడే తల్లులు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన వసతులు లేక పడుతున్న ఇబ్బందులు చూసి చలించిన జింకానా సభ్యులు 10 ఏళ్ల కిందటే ఈ భవన నిర్మాణానికి ముందుకు వచ్చారు. గత టీడీపీ ప్రభుత్వంలోనే భవన నిర్మాణానికి అడుగులు పడ్డాయి. వైసీపీ హయాంలో అనుకున్న రీతిలో పనులు ముందుకు సాగలేదు. కూటమి ప్రభుత్వం రాకతో పనులు ఊపందుకున్నాయి. వైద్య పరికరాలు, సామాగ్రి కోసం సీఎం చంద్రబాబు 28 కోట్లు నిధులు మంజూరు చేశారు. ఈ నూతన భవన నిర్మాణ పనులు దాదాపు పూర్తయ్యాయి. ఈ నెల 30న సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ప్రారంభం కానున్న ఈ మాతా శిశు సంరక్షణ నూతన భవనం ప్రసూతి మహిళలు, బాలింతలు, పసిపిల్లలకు అత్యుత్తమ వైద్య సేవలు అందించనుంది.
గుంటూరు GGHకు రోజు పదుల సంఖ్యలో గర్భిణీ స్త్రీలు, పసిపిల్లలు వైద్యం కోసం వస్తుంటారు. అలాంటి వారికి అత్యుత్తమ వైద్యం అందించేందుకు సరికొత్తగా అధునాతన భవనం త్వరలో అందుబాటులో రానుంది. ఈ నెల 30వ తారీఖున సీఎం చంద్రబాబు చేతుల మీద ప్రారంభం కానున్న ఈ బిల్డింగ్లో G+5లో 9 థియేటర్లు, అదేవిధంగా అధునాతన వార్డులు, అత్యుత్తమ వైద్యం అందించేందుకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలను సిద్ధం చేశారు. ఈ భవనాన్ని జింకానా సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సన్నద్ధం చేసింది. భవన నిర్మాణంతో నిరుపేదలైనటువంటి పసిపిల్లలకు, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు అత్యుత్తమ వైద్యం అందిందని చెప్పి అటు స్థానికులు కావచ్చు, నగరవాసులు భావిస్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Guntur.